హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు వీడియోలో Mangalagiriలోని Skp Handlooms నుంచి
లేటెస్ట్గా వచ్చిన mangalagiri pattu dress materials చూపిస్తున్నానండి.
వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. నేను చూపించే ప్రతి ఐటెం మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ షాప్ వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకు ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ చేస్తారు. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మనకు పాత Mangalagiri Bhargav pet నీలభద్రి స్ట్రీట్లో ఉంటుందండి. డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ని యాడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. అడ్రస్ గురించి కానీ నేను చూపించే ఐటమ్స్ గురించి కానీ మీకు ఏదైనా డౌట్ ఉన్నట్లయితే వీడియోలో నెంబర్కి మెసేజ్ చేయండి, వాళ్ళు మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారు. సో మరి లేట్ చేయకుండా ఈ రోజు కలెక్షన్ అయితే చూసేద్దామండి.
హలో అండి, ఈ వీడియోలో మనం పట్టు డ్రెస్ మెటీరియల్ కలెక్షన్ అయితే చూడబోతున్నాం. ఇది వచ్చేసి మనకి దుపట్టా వస్తుందండి, వైట్ కలర్ బేస్లో వస్తుంది. కంప్లీట్ మీకు ప్యూర్ హ్యాండ్లూమ్లో వస్తుందండి. బోత్ సైడ్ ఎడ్జెస్లోనే మీకు కాంట్రాస్ట్గా ఉంటుంది. ఇలా వస్తుంది, మిడిల్ చెక్స్లో వస్తుందండి. మొత్తం మీకు దుపట్టా అంతా టూ పాయింట్ ఫైవ్ మీటర్ ఉంటుంది, శారీ పన్నాలో ఉంటుంది. ఇది వచ్చేసి టాప్, టాప్ కూడా మీకు టూ పాయింట్ ఫైవ్ మీటర్ ఉంటుంది. మనకు చున్నీలు ఎడ్జెస్ ఉంటాయి కదా, వాటితో కంప్లీట్ మ్యాచింగ్లో వస్తుందండి. బాటమ్ అయితే కాటన్ వస్తుంది, ప్యూర్ కాటన్ వస్తుంది. Mangalagiri pattuలో టాప్ అండ్ దుపట్టా ఉంటాయి. అలాగే బాటమ్ వచ్చేసి మనకి కాటన్ ఉంటుందండి, టూ మీటర్స్ వస్తాయి. ఇవన్నీ కూడా త్రీ పీస్ సెట్స్ అండి. నేను కొన్ని వాటికి వీడియోలో అయితే బాటమ్ సెట్ చేసి చూపించట్లేదు, కానీ అన్నీ కూడా త్రీ పీస్ సెట్టే విత్ బాటమ్తో వస్తాయండి. వీటి కాస్ట్ వచ్చేసి మనకి టూ థౌజండ్ రూపీస్ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ ఉంటుంది. చూడండి, ఈ రకంగా ఉంటాయి. ఇది లైట్ పింక్. ఎక్కువగా ఇందులో ఏంటంటే మనకి బ్లాక్ కలర్ బేస్లోను అలాగే వైట్ కలర్ బేస్లోను ఎక్కువగా ఉన్నాయి ప్రజెంట్ అయితే కలెక్షన్. చూడండి, ఈ రకంగా ఉన్నాయి. ఇది వైలెట్లోనే మనకి చంద్రకాంత్లో వైలెట్, ఇది ఇది వైట్లో గ్రీన్ సిల్వర్ జరీ, ఇది బాటిల్ గ్రీన్ అండి. ఇట్లా లైట్ లావెండర్ కలర్స్ అయితే మీకు ఉంటాయి, ట్వంటీ ఫైవ్ కలర్స్ అయితే ఉంటాయి రఫ్గా ప్రజెంట్. ఇది గ్రీన్లోనే ఇందాక సిల్వర్ జరీ చూసారు కదా, ఇది వచ్చేసి గోల్డ్ జరీలో వస్తుంది. చూడండి, ఇది వచ్చేసి ఆరెంజ్ షేడ్, గ్రీన్లో కలర్ అయితే వస్తుంది. ఇది వైన్ కలర్, ఇది మీకు చంద్రకాంత్ అండి, దానికి మనకి గ్రీన్ కలర్ కలర్ అయితే. ఈ డ్రెస్ మెటీరియల్ కాస్ట్ వచ్చేసి టూ థౌజండ్ రూపీస్ అండి. ఇవన్నీ కూడా త్రీ పీస్ సెట్టే వస్తాయి. Top two point five, dupatta two point five పొట్లో వస్తుంది. బాటమ్ టూ మీటర్ కాటన్లో వస్తుంది. మిడిల్ చెక్స్ కాన్సెప్ట్ డ్రెస్సులు అండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి మెసేజ్ చేయండి. సింగిల్ పీస్ అయినా కొరియర్ చేస్తాం. హలో అండి, నెక్స్ట్ మోడల్ చూద్దాము. ఇది కూడా స్మాల్ బార్డర్లోనే, ఇందాక మీరు చెక్స్ చూసారు కదా, ఇదేంటంటే ప్లెయిన్ వస్తుంది. ఆల్ ఓవర్ మీకు దుపట్టా కానీ టాప్ కానీ మీకు ఇట్లా ప్లెయిన్ వచ్చేస్తుంది, వితౌట్ జరీ చెక్స్, జరీ చెక్స్ లేకుండా వస్తాయి ఇవి. టూ పాయింట్ ఫైవ్ మీటర్ పొట్లో వస్తుందండి. ఈ రకంగా ఉంటుంది దుపట్టా అయితే.
ఇది వచ్చేసి top two point five meter ఉంటుంది, ప్లేన్ అండి. ఇది వచ్చేసి గోల్డ్ జరీలో వచ్చింది. ఇది వచ్చేసి మనకి బాటమ్ అండి, టూ మీటర్స్ కాటన్ ఉంటుంది. ఇది కూడా త్రీ పీస్ సెట్ కంప్లీట్గా. వీటిలో కలర్స్ ఉన్నాయండి. నేను వీడియోలో అయితే బాటమ్ చూపించట్లేదు, మీకు పేరప్ చేసి ఇస్తాం. మ్యాచింగ్ చేసి ఫోటో పెట్టమంటే మీరు బుక్ చేసుకునే ముందు మీకు పిక్ పెట్టి పిక్ పెట్టి పంపిస్తాము. సో ఇది వచ్చేసి లెమన్ ఎల్లో వస్తుంది అండి. ఏదైతే బాక్స్లో ఉందో అదే కలర్ మీకు బాటమ్ వస్తుంది. చూడండి ఇలా ఉంటాయి. ఇవన్నీ కంప్లీట్గా త్రీ పీస్ సెట్ వస్తాయండి. చూడండి కలర్ కాంబినేషన్స్ అయితే ఇందులో మీకు ఆల్మోస్ట్ అన్ని కలర్స్ కవర్ అవుతాయి. ఒక ట్వంటీ ఫైవ్ కలర్స్ ఉన్నాయి ఇందులో కూడా. చంద్రకాంత్లో వైట్ అండి, ఇది కల్నేత నేసిన నేసిన డ్రెస్ అది. ఇది గ్రేలో మనకి గ్రీన్ కలరు, ఇది వైట్లో గ్రీన్ అండి. ఈ డ్రెస్ మెటీరియల్ కాస్ట్ వచ్చేసి మనకి సెవెంటీన్ హండ్రెడ్ పడుతుంది. త్రీ పీస్ సెట్ పదిహేడు వందల రూపాయలు మాత్రమే పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుందండి మన దగ్గర. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే బుక్ చేసుకోవచ్చు. సింగిల్ పీస్ అయినా ఇస్తాము. రిటైల్గా షాప్ని విజిట్ చేయాలన్నా కానీ ఒకసారి డిస్క్రిప్షన్లో అడ్రస్ ఉంటే చెక్ చేయండి. అలాగే బల్క్లో కావాలన్నా కానీ మనం చాలా రీజనబుల్ ప్రైసెస్కే సప్లై చేస్తామండి. బొటిక్స్ వాళ్ళు కానీ షాప్స్ వాళ్ళు కానీ ఎవరైనా చూస్తున్నట్టయితే ఒకసారి మీరు షాప్ని విజిట్ చేసి చెక్ చేసి తీసుకోండి. మీకు బెస్ట్ ప్రైస్కి అయితే ఇవ్వగలం. నెక్స్ట్ మోడల్ చూద్దామండి. ఇలా మీడియం సైజ్ బార్డర్తో అయితే వస్తుంది. ఇదైతే two point five meter top, maroon రెడ్లో వచ్చింది. ఇది బ్లాక్లో కలనేతండి టాప్. ఆల్ ఓవర్ మీకు దుపట్టాకైతే ప్రింట్ వస్తుంది. ఇట్లా మీడియం బార్డర్తో వస్తుందండి. చూడండి ఇట్లా ఉంటుంది దుపట్టా అయితే టూ పాయింట్ ఫైవ్ మీటర్ మీకు ఆల్మోస్ట్ శారీ పన్నాలు వస్తుంది. ఇది వచ్చేసి two point five meter top అండి. బోత్ మీకు టూ పాయింట్ ఫైవ్ మీటర్ పొట్టులో వస్తాయి. వీటికి బాటమ్ అయితే రాదు. ఇవి కూడా ఎక్కువ బ్లాక్ కలర్ కాన్సెప్ట్లో ఉన్నాయండి. వీటి కాస్ట్ వచ్చేసి two thousand two hundred rupees పడుతుంది. దుపట్టాకి ప్రతి దుపట్టాకి ప్రింట్ వస్తుంది. ప్రింట్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది ఈచ్ దుపట్టా. మీరు ఇవి ఏదైనా అర్థం కాకపోతే వాట్సాప్లో అడగండి. వీటికి ఆల్రెడీ మనం పిక్స్ తీసి ఉంటాయండి మన దగ్గర. సో మీకు ఆ పిక్స్ షేర్ చేస్తాము. సో మీరు ఈజీగా సెలెక్ట్ చేసుకోవచ్చు. డిజైన్ ఏముంటుందని మీరు అనుకోవాల్సిన అవసరం లేదు, కన్ఫ్యూజ్ అవ్వద్దు. జస్ట్ అడిగితే మీకు షేర్ చేస్తాం వాట్సాప్లో. స్క్రీన్ మీద ఉంటుందండి నెంబరు, దానికి కాంటాక్ట్ చేయండి. మీకు సింగిల్ పీస్ అయినా సరే హోల్సేల్ ప్రైస్గా ఇస్తామండి. అది కూడా ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది మన దగ్గర. Just two thousand two hundred rupees అండి. Medium size border, Mangalagiri pure handloom అండి. ఇవి ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు కాటన్ మిక్స్లో dress materials. Both top and dupatta two point five meter లెంత్లో వస్తాయి. వీటికైతే బాటమ్ రాదు, ఓన్లీ మీకు దుపట్టా టాపే ఇస్తామండి. మీకు బాటమ్ కావాలంటే ఎక్స్ట్రా ఛార్జ్ పడుతుంది. మంగళగిరి ప్యూర్ కాటన్లో టూ మీటర్స్ బాటమ్ అయితే కావాలంటే మనం ప్రొవైడ్ చేస్తాం, మన దగ్గర ఉంటాయి. కాకపోతే కాస్ట్ ఎక్స్ట్రా పడుతుంది. వీటిలో ఏదైనా నచ్చితే మీరు ఇదే కాదు ఈ వీడియోలో చూపించిన ఏ మోడల్ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ చేయండి, అలాగే మార్క్ చేయండి. మీకు నచ్చిన ఐటమ్ మార్క్ చేసి మాకు వాట్సాప్కి మెసేజ్ చేస్తే మేము సింగిల్ పీస్ అయినా బుక్ చేస్తామండి. Thank you.